నమస్కారం. kamareddy ఎమ్మెల్యేగా ఇటు ఇద్దరు యోధాను యోధుల్ని ఓడించి బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచిన వెంకట్రామరెడ్డి గారు తప్పులో కాలేశారు, పప్పులో కాలేస్తున్నారు, ప్రజల్ని అవమానపరుస్తున్నారు. ఒకనాడు రెండు వేల ఇరవై మూడు మొన్న నవంబర్ ఆఖరి వారంలో జరిగిన ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు పక్క గజ్వేల్ ఎమ్మెల్యే అప్పటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న KCR గారిని, అట్లాగే కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న ఎంపీ మన మల్కాజ్గిరి ఎంపీగా ఉండి ముఖ్యమంత్రి అభ్యర్థిత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థి Revanth Reddy ని ఇద్దరిని, అటు Revanth Reddy గారిని ఇటు KCR గారిని ఇద్దరిని ఓడించి బీజేపీ పరంగా ఆయన గెలిచారు. ఓ జాయింట్ కిల్లర్గా నిలిచారు. ఇద్దరు, ఒక ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ఒక ఆయన మాజీ ముఖ్యమంత్రి దిగిపోవాల్సి వచ్చింది. ఈ ఇద్దరి మధ్యన గెలిచిన మన వెంకటరామరెడ్డి గారు చాలా అప్పటికి ఒక రకంగా రెండుసార్లు ఓడిపోవడం, సానుభూతి, అట్లాగే వీళ్ళిద్దరు ఎట్లాగ ఉండరు అక్కడ, మళ్ళీ ఉప ఎన్నికలు రాకుండా ఉండాలంటే Revanth Reddy గెలిపించిన వేస్టే, ఇటు పక్కన KCR ని గెలిపించిన వేస్టే, KCR మళ్ళీ గజ్వేల్ని కోరుకుంటారని చెప్పి చాలామంది గ kamareddy ప్రజలు, ఓటర్లు విజ్ఞ విజ్ఞతతో తీర్పిచ్చారని నేను అంటున్నాను. ఆ తీర్పును కాలరాస్తూ ఇవాళ వరద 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 ప్రమాదంలో ఉండి వరదల్లో చిక్కుకుపోయి పూర్తిగా సర్వస్వం కోల్పోయిన ఆ ప్రజలను అవమానించే మాటలు మాట్లాడారనే మాట వస్తుంది. కొన్ని కొన్ని అన్పార్లమెంటరీ వర్డ్స్ కూడా, వాళ్లకు ఏ సేవలు చేస్తాం మేము అనే మాట వాటిలో నేను కూడా ఆ మాట మాట్లాడదలుచుకోలేదు అనుకుంటూ ఈ వరదలకు కారణం ప్రజలే అని తేల్చి చెప్పేశారు. మీరు పొమ్మంటే ఎందుకు పోలేదు, మీ ఇంట్లో పడుకున్నారు, మీ ఇంట్లో ఉండి ఎవరు సేవలు చేయమంటే ఎందుకు చేస్తారు, ఎవరు చేస్తారు అని మాట్లాడుకుంటూ ప్రజల ముడ్డిగా అడగడానికి మేము సిద్ధంగా లేము. వాళ్ళు ఒకవేళ అంత అశక్తులై కాళ్ళు చేతులు పడిపోతే వచ్చి కడుగుతాను తప్ప ఇంకా అంతకంటే ఇంకా చాలా భూతమతాలు వాడిండు ఆయన. కానీ నేను మాత్రం ప్రజల కష్టాలు వాళ్ళు ఉంటారు, వరదలు వచ్చినప్పుడు ఎవరేం చేస్తారు, ప్రజాప్రతినిధులు ఏం చేస్తారు, మేము దేవుళ్ళమా, ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు మేము ఏం చేయలేమని ఒక ప్రజాప్రతినిధి తేల్చి చెప్పేసారు. నిజంగా ప్రజలకు బాధ్యతలు ఉంటాయి, మున్సిపాలిటీకి బాధ్యత ఉంటుంది, ప్రభుత్వానికి బాధ్యత ఉంటుంది, ఎమ్మెల్యేకి తనకు కూడా బాధ్యత ఉంటుంది అని మరిచి ఇట్లా ప్రజలను అవమానించారని చాలా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు కష్టాల్లో ఉంటే ఆదుకోకపోయినా సరే ఇట్లాంటి మాటలు తూటాలు విడిచి అనవసరంగా ప్రజలను అవమానపరిచారనే విషయాన్ని అందరూ అంటున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే మా ఎమ్మెల్యే ఎటు పోయిండో అని వాళ్ళు అడిగిండ్రు. మూడు రోజులుగా దిక్కు దేశ లేరు, ఎవరెవరు వచ్చి చూసిపోతున్నారు మమ్మల్ని, మా సొంత ఎమ్మెల్యే, మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఎటు పోయిండు అని చెప్పి కొందరు మాట్లాడడం వల్ల ఆవేశానికి వచ్చినప్పుడు ఏం చేయాలి, నేను ఎక్కడ పోలేదు, మీతోనే ఉన్నాను, మీతోనే ఉంటానని చెప్పాలి. నేను ఫోటో ఫోటోల కోసం ఫోజులు ఇవ్వలేదు, ఎక్కడ తిరిగే తిరుగుతున్నాను, ఆ తిరుగు నేను తిరుగుతున్నా అంటే ప్రజలందరూ అట్లా ఎందుకంటారు, అటువంటి పోస్టర్లు ఎందుకు వేస్తారు, మీ గురించి ప్రజలు ఆరా ఎందుకు తీస్తారు? అందుకనే ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఆయన అయితే మాట్లాడినాడు. గౌరవ ఎమ్మెల్యే కావచ్చు, కానీ ఆయన ఇట్లాంటి పరుషమైన పదజాలాలు వాడి, అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి ప్రజలను అవమానపరిచిందనే మాట నిజము. ఒక రకంగా చెప్పాలంటే ఇది కరెక్ట్ కాదంటున్నాను. వారు సహాయం చేయకపోయినా సరే ఈటల లాంటి మాటలతో ఇట్లా ప్రజలను అవమానించి మీకు సహాయం ఏమైనా చేయాలి, ప్రభుత్వం చేసేది పనే లేదు, ఎమ్మెల్యే చేసేది అంతకంటే లేదు పొమ్మని అంటున్నారు. ప్రభుత్వం నుంచి సహాయం కోరాలి. నిజంగా కొన్నిసార్లు అయితే హెలికాప్టర్ వచ్చుంటే కొన్ని ప్రాణాలు రక్షించబడేవి అని ఒక మాట వస్తున్నది. హెలికాప్టర్ తెప్పించడం మీ పాత్ర, మీ ప్రతిపక్ష ఎమ్మెల్యే కావచ్చు, బీజేపీ కేంద్రంలో అధికార పార్టీలో ఉన్నది, అధికారంలో ఉన్నది. మీరు కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసి ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ప్రజలకు సేవ చేస్తారా, ప్రజలకు ఆదుకుంటారా, లేకపోతే ప్రజల్ని సూటిపోటి మాటలు అంటూ ఇట్లా అవమానిస్తారనే మాట అంటున్నారు. నిజంగా చెప్పాలంటే ఆయన వ్యాఖ్యలు ఏది రికార్డెడే కనుక మనం అనలేదంటానికి కూడా వీల్లేదు. ఆయన ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. దాంతోపాటు ఆయన ప్రజలకు ఇప్పటికైనా సహాయకారిగా ఉండి లోకల్ ఎమ్మెల్యేగా రోడ్డు తెగిపోయినాయి, చాలా విధ్వంసం జరిగింది. ఒక మొత్తం kamareddy జల దిగ్బంధంలో రెండు రోజులు మూడు రోజులు చిక్కుకొని ఉన్నది. వీటిని ఎట్లా బాగు చేసుకుందామని చెప్పి రేపు పొద్దున రాష్ట్ర ప్రభుత్వంతో కానీ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి kamareddy మళ్ళీ పునర్వైభవం సాధించాలంటే దాదాపుగా ఒక ఐదు వేల కోట్ల రూపాయలు కావాలంటున్నారు. ఐదు వేల కోట్ల రూపాయలు, ఒకటి రెండు కాదు. రోడ్ల నిర్మాణం పూర్తి కావాలి, పంట నష్టం చెల్లించాలి, ఇవన్నీ ఐదారు వేల కోట్ల రూపాయలు అనుకున్నారు. ఒక kamareddy నియోజకవర్గం ఈ పరిస్థితి ఉంటే పక్కనున్న మెదక్ ఏంది, అటు రామాయంపేట ఏంది, ఇవన్నీ ఉన్నాయి కనుక తన నియోజకవర్గం మట్టుకైనా బీజేపీ ఎమ్మెల్యే ఈ పరుషమైన వ్యాఖ్యలు చేసి అనవసరంగా ప్రజలను అవమానపరిచారు. అలా కాకుండా ఇప్పటికైనా పొరపాటు సరిదిద్దుకొని ప్రజలకు సహాయకారిగా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు.